భారతీయ జనతా పార్టీ తెలంగాణ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2024 బీజేపీ మోర్చాల సెల్స్ ఈ సంయుక్త కార్యశాల ఈ రోజు నాగోల్లోని శుభం ఫంక్షన్ హాల్లో సభ్యత్వ నమోదు గురించి మోర్చాల మరియు సెల్స్ సంయుక్త కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ అన్న, జాతీయ ఓబీసీ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ గారు, మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీ ఈటల రాజేందర్ అన్న, ఎమ్మెల్సీ రామచందర్ అన్న, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు గంధమల ఆనంద్ గౌడ్ అన్న మరియు వివిధ మోర్చాల రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర మోర్చాల పదాధికారులు, జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అధికార ప్రతినిధులు, జిల్లా ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పాలనలో, నరేంద్ర మోడీ గారి పాలనలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేదు. అవినీతికి మారు పేరు టీఆర్ఎస్ పార్టీ. అవినీతి పార్టీని భారతీయ జనతా పార్టీలో ఏ విధంగా విలీనం చేసుకుంటే ఏ విధంగా కలుపుకుంటారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, ఇవి రెండు కలిసి పెళ్లి సంబంధం అవసరం ఇచ్చుకునే ఉంటారు కదా, అవి నాటకం దొంగల తీసుకున్నా అంటాడు. ఈ రెండు జోడి మంచిగా ఉంటుంది. రెండు కుటుంబ పార్టీలే, రెండు అవినీతి పార్టీలే, ఇవి రెండు కలుపుకున్న ప్రజలు ఏమనుకోరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద చిన్న ఇంకు పడితే అన్న మరకాయ చూసుకోండి అంటారు, గుర్తిస్తారు ప్రజలు. కానీ కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు డ్రైనేజ్లో ముందు గంటేనా అనుకుంటారు. నీతి నిజాయితీ మచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ, మచ్చలేని ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్టీ. ఆ రెండు జోడి కుదురుతాయి. మనకు వాళ్ళకు సంబంధం ఉన్నది. మీరు చూసి ఎక్కడెక్కడ ఖండించాలి, దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. దాని మీద మనం నిక్కచ్చిగా నిబద్ధతతో ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ,
మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో
రిజర్వేషన్స్ మాట్లాడుతున్నారో మీకు నైతిక హక్కు లేదు. రెండవది, అగ్రవర్ణాల పేదల కోసం కూడా 10% రిజర్వేషన్ పార్టీ నాయకుడు అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అని చెప్పే విషయాన్ని మనం స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీ వల్ల కాలేదు, మీరు ఇవ్వలేకపోయినారు, మీరు వంతు రాలేదు. ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో జమ్మూ కాశ్మీర్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. కానీ ఈ 70 సంవత్సరాలు ఏనాడు రిజర్వేషన్ మూసేస్తలేని మీరు నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ రద్దు చేసి మొన్న పార్లమెంట్ లో ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీలకు రిజర్వేషన్ కల్పించారు.
స్థానిక సంస్థల్లో బీసీలకు జమ్మూ కాశ్మీర్లో రిజర్వేషన్ కల్పించినటువంటి, ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటిసారిగా దేశ చరిత్రలో ఎస్సీలు, ఎస్టీలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు జమ్మూ కాశ్మీర్లో. ఇది నరేంద్ర మోడీ గారు 3 రకాలుగా కొత్త రిజర్వేషన్ ఇస్తే మోదీ వస్తే రిజర్వేషన్ తీసేస్తారని లేదా విష ప్రచారం చేశారో వారి కనువిప్పు కావాలి. మొన్న ఎన్నికల సంఘం మీటింగ్ జరిగింది. మరి కిషన్ రెడ్డి గారు కూడా జమ్మూ కాశ్మీర్ దానికి ప్రభావి.
సభ్యత్వ అవకాశం అనేది ఎదిగే నాయకుడికి ప్రజలకు దగ్గర జరుగుతున్న గొప్ప మార్గంగా మాత్రం భావిస్తే ఇది సక్సెస్ అయ్యే ఆస్కారం ఉంటుంది. మీ ఎన్నికలపై తమను పెడితే మీ అవసరాలపై పరిగణించిన దానికంటే కూడా ఇవాళ సభ్యత్వం అనే కార్యక్రమం పోటీ ప్రజల నుంచి కూడా వచ్చే ఆదరణ చాలా గొప్పగా ఉందని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మనం ఒకసారి అన్ని మనం ఎక్కడ ఉన్నాము, మన పరిధి ఏంటి, మన ప్రజలేంటి, ప్రజల అంతరంగం ఏంటి, వాళ్ళతో ఒక్కసారి ఇంటరాక్ట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పార్టీ పట్ల, మన పట్ల, సమాజం పట్ల ప్రజలు ఏమనుకుంటూ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఒక్క మాట చెప్పాలంటే ఎదిగే నాయకుడు, రాజకీయ నాయకుడికి ఇది గొప్ప లెసన్ లాగా కూడా ఉండేటువంటి ఆస్కారం ఉంటుందనేది ఎన్నో సూచన చేస్తాం. సభ్యత్వాలు మన పిల్లలు చేసుకోవచ్చు, అది ఇష్యూ కాదు. 5-5 మంది, 10-10 మంది కలిగి ఒక టీం ఏర్పాటు చేసి నింపుకురావాలి, నింపుకొస్తారు. కానీ నాయకులు మన ఎదురుగా కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో గతంలో ఉన్న పార్టీ 11,70,000 సభ్యత్వాలు కలిగి ఉన్నాయని చెప్పి లెక్క చెప్పారు.
సెన్స్ ఉన్నాయి, టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇంటలెక్చువల్ సెన్స్ వచ్చారు కదా, ఇంటలెక్చువల్ సెన్స్ కూడా వాళ్ళకు ఉన్నటువంటి దీంట్లో తీయాలి. ఇది కాక విశేష సంపర్క్ ఉన్నది అంటే young sports men, TV artist, film stars, ఇప్పుడు వాళ్ళ వీడియో కూడా తీసుకొని.
కంప్లీట్ చేసి దాన్ని కూడా మేము దానికంటే ఎక్కువ చేయాలంటే ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక మా పదాధికారులు అందరం కూర్చొని చర్చించుకున్నాం. దాని ప్రకారమే జిల్లాకు ఇన్ఛార్జీని, సహ ఇన్ఛార్జీలు కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా జిల్లాకు 1+3 కూడా తయారు చేసుకున్నాం. వారికి కూడా అప్పటికప్పుడు ఒక రోజు ముందో 2 రోజుల ముందో చెప్పకుండా ఈ రోజు నుండే మొన్న 2 డేస్ ముందు.